Welcome to B G N Telugu updates. ప్రస్తుతం ఫోన్ల వాడకం విపరీతంగా పెరిగింది. ఉదయం లేవగానే మొట్టమొదట చేసే పని ఫోన్ ఓపెన్ చేయడం. రోజు ప్రారంభం ఫోన్తో, ముగింపు ఫోన్తోనే జరుగుతోంది. అంతగా సెల్ ఫోన్ మన జీవితంలో భాగమైపోయింది. వినియోగదారులు రకరకాల బ్రాండ్ల ఫోన్లు వాడుతుంటారు. అయితే షావోమీ, రెడ్మీ, పోకో ఫోన్లు వాడుతున్న వారికి ముప్పు పొంచి ఉందని నిపుణులు అంటున్నారు. ఈ ఫోన్లలో ప్రమాదకర వైరస్ను cybersecurity నిపుణులు గుర్తించారు. ఈ వైరస్ వల్ల వినియోగదారుల వ్యక్తిగత డాటా హ్యాకర్ల చేతికి చిక్కే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ ఫోన్లలో ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య దాదాపు ఇరవై భద్రతాపరమైన లోపాలు, సమస్యలను నిపుణులు గుర్తించారు. వ్యక్తిగత డాటా భద్రతకు ముప్పు పొంచి ఉందంటున్నారు. ఈ వివరాలను ఓవర్ సెక్యూర్డ్ అనే బ్లాగ్లో ప్రచురించారు. ఎంఐయుఐ, హైపరోఎస్ వినియోగించే ఫోన్లలో ఈ సమస్యలు ఉన్నట్టు పేర్కొన్నారు. షావోమీ ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్ యాప్లలో లోపాలు ఉన్నాయని, వీటిని వెంటనే సరిచేయాలని తెలిపారు. ఈ భద్రతాపరమైన లోపాల గురించి చైనాకు చెందిన షావోమీ సంస్థ ఇప్పటివరకు ఎలాంటి వివరాలు వెల్లడించలేదని, కానీ వినియోగదారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. Thanks for watching B G N Telugu.